ఐదు సచివాలయాలకి ఐదు
ఐదు సచివాలయాలకి.
సచివాలయం వైజ్
ఒక్కొక్క వైజ్గా క్లస్టర్ వైజ్గా డివైడ్ చేసుకున్నారు. ఒక్కొక్క క్లస్టర్కి సెవెంటీ, ఒక్కొక్క దీనికి వచ్చేసి seventy two, sixty eight, seventy houses divide చేస్తారు. ఈ విధంగా చేసుకొని మొత్తం ఐదు వేల నాలుగు వందల ఇళ్ళకి వీళ్ళు ఇట్లా టీమ్స్ డివైడ్ అయ్యి ఫార్టీ ఎయిట్ టీమ్స్ డివైడ్ చేసుకొని చేస్తున్నారు. సో ఫస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా కాకుండా నాన్ ఎఫెక్టెడ్ ఏరియాకి వెళ్తున్నారు వీళ్ళు. ఆ యాప్ కరెక్ట్గా ఇది అవ్వట్లేదు. సో ఇప్పుడే దీంట్లో టెలికాన్ఫరెన్స్లో కూడా చెప్పారు.
ఇప్పుడు నారాయణ చెప్తున్నాడు కదా, ఇప్పుడు నారాయణ టెలికాన్ఫరెన్స్ చెప్తున్నాడు.
దీనికి అంత తహసీల్దార్
యాప్ కొత్తగా చేసింది కదా, ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు ప్రాక్టికల్గా చాలా డిఫరెన్స్ వస్తుంది.
బాగా పనిచేస్తుంది సార్.
పర్వాలేదా?
సార్ అయితే అతను అటు పైకి తీసుకెళ్ళారు సార్, నాన్ ఎఫెక్టెడ్ అని. వాళ్ళంతా పాపం లేబర్స్ సార్, వాళ్ళందరూ బయట వెళ్ళిపోయారు సార్.
చెప్తున్నాడు ఈయన, టెలికాన్ఫరెన్స్ చెప్పాడు.
సార్.
సిక్స్ తర్వాత.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.